సంక్షేమ పథకాలన్నీ అటకెక్కాయి, ఫీజు రీఎంబర్స్మెంట్ జాడలేదు. ఒక రకంగా అన్నదాతకు భరోసా కల్పిస్తాము, అన్నదాత సుఖీభవ అని చెప్పిన పథకానికి ఎక్కడ అడ్రస్ లేదు. ఇవన్నీ సమస్యలే. 6 నెలల్లో ప్రభుత్వ వైఫల్యాలు, లేదంటే ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతకు నిరసనగా, లేదంటే ప్రజల సమస్యల మీద పోరాటానికి సంబంధించి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పోరుబాట పట్టబోతోంది. విద్యార్థులకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, ప్రజలకు సంబంధించి కానీ ఈ నెల 11 నుంచి రైతు సమస్యల మీద ఆందోళన, కలెక్టరేట్ల ముట్టడి, అక్కడ వినతి పత్రాలు అందించడం, ఇవన్నీ ఒక రకంగా 6 నెలలు హనీమూన్ పీరియడ్ కోసం వెయిట్ చేసి jagan ఇప్పుడు రంగంలోకి దిగబోతున్నారా? వైసీపీకి కలిసి వచ్చేది ఏంటి? నిజంగా ప్రజా సమస్యల మీద పోరాటం ఆలస్యమైందా, లేదంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారా? అడుగడుగునా ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా ఇవి కొనసాగుతాయి అని అనుకోవచ్చా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, jagan గారి నిర్ణయం ఎలా చూడాలి? ఆలస్యంగా తీసుకున్నారా, లేదంటే 6 నెలలు వెయిట్ చేశారా, ఒక అవకాశం ఇచ్చారా ప్రభుత్వానికి, ఇప్పుడు రంగంలో దిగుతున్నారా?
చాలా తొందరగా నిర్ణయం తీసుకున్నట్టు అనుకోవాలి. ఎందుకంటే ఏదో ముందు చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో ఇంత యాజిటేషన్స్ పిలుపులు అంత తొందరగా జరగల. మనం చూస్తే యాజిటేషన్స్ పెద్దగా ఒక్క పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చినటువంటిది అదేది దాని పేరేంటి, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి కొరత టైంలో అది తప్పించి అది పెద్దగా పబ్లిక్లోకి వెళ్ళింది కాదు, అది మామూలుగా జరిగినటువంటి ఇష్యూని.
ఎస్, భవన నిర్మాణం అదే. అవును.
ఇట్లా ప్రత్యేకించి 3 పిలుపులు ఇచ్చి చేయడం అన్నటువంటిది చాలా తొందరగా చేస్తున్నట్టు. దానికి తగ్గ టాపిక్స్ ఇచ్చారు. అప్పట్లో వాళ్ళకి ఆ ఇసుక తప్పించి ఇంకో టాపిక్ ఏం లేదు పెద్దగా. ఎందుకంటే అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ పోవడం కదా.
అవును,
ఇవ్వను అంటే ఉద్యమం చేయొచ్చు, కానీ ఇస్తుంటే ఉద్యమం ఏం చేస్తారు? అందులో కోట్ల మందికి డబ్బులు ఇస్తూ ఉంటాం కదా ప్రతి అంశంలో కూడా.
అదే కదా.
పెన్షన్ 250 రూపాయలు రాగానే పెంచడం, ఇప్పుడు వీళ్ళు కూడా 1000 రూపాయలు పెంచారు. కాబట్టి అది దాని మీదనే వైసీపీ ఏం వ్యతిరేకం చేస్తుంది? చేయలేదు అందుకని. కానీ 6 నెలలు అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ లాంటిది లేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం ఒకటి. ఫీజు రియంబర్స్మెంట్ అనేటటువంటి దాంట్లో ప్రభుత్వాల అధికారంలోకి వచ్చే వాళ్ళ ఫీలింగ్ ఎట్లా అయిపోయిందంటే అది అనవసరంగా భారం పడిపోతుంది అన్నటువంటి ఫీలింగ్ పడిపోతున్నారు. లేదా ఆ నిదానంగా ఇద్దాంలే అన్నట్టు ఉంటుంది.
అవును.
నిదానంగా ఇవ్వడానికి మొదట్లో విద్యా సంస్థలు ఒప్పుకున్నాయి, కానీ వీళ్ళు అలాంటి సెక్యూరిటీ ఆ విద్యా సంస్థలకు ఇవ్వట్లా.
అవును.
వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ విద్యా సంస్థలు అడగకపోతే గట్టిగా డిమాండ్ చేయకపోతే పట్టించుకోవట్లేదు. వాళ్ళు మాత్రం వీళ్ళతో ఏం గొడవలు పెట్టుకుంటారు.
అవును.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ దగ్గరకు వచ్చి స్టూడెంట్ మీద ప్రెషర్ పెడుతున్నారు. నువ్వు నాకు ఫీజు కడితే చదువు, లేదా మానేసి, లేదా ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో జాయిన్ అయినటువంటి వాడు ఫీజు కడితేనే హాల్ టికెట్ ఇస్తాం, హాల్ టికెట్ వరకు చూస్తున్నారు, ఇక ఆ తర్వాత యాక్షన్ తీసుకుంటున్నారు.
అవును. అవును.
దాంతో ఇక్కడ ప్రభుత్వం వాళ్ళని కన్విన్స్ చేయగలగాలి, లేదు లేదు మీ డబ్బులు ఇస్తాను నేను, వాళ్ళకి ఇచ్చేయండి అని. ఇది చెప్పానని ఓ పక్కన ప్రభుత్వం చెప్తోంది, కానీ గ్రౌండ్ లెవెల్లో పిల్లల్ని అయితే ఇబ్బంది పెడుతున్నటువంటి దృశ్యాలు కనబడతానే ఉన్నాయి. చివరికి కొంతమంది కాంప్రమైజ్ అయిపోయి ముందు డబ్బులు ఇచ్చేస్తాం మేము, మా పిల్లల్ని పరీక్షకు అనుమతించండి, ఆ తర్వాత మీకు డబ్బులు వచ్చినప్పుడు మాకు ఇచ్చేయాలి అంటున్నారు. వస్తే ఇస్తామంటున్నారు, వస్తే ఎప్పుడు తెలియాలి ఇవన్నీ?
అవును.
కాబట్టి సమస్య ఎదురవుతుంది. ముందు ఇక్కడ ప్రభుత్వం ఇవాళ కాదయ్యా రేపు ఫిబ్రవరిలో ఇస్తాం, మార్చిలో ఇస్తాం అనేటటువంటి మాట వాళ్ళకి భరోసా ఇవ్వట్లేదు, వాళ్ళని కూర్చోబెట్టి చెప్పట్లే.
అవును. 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 హ్మ్.
అది ఇప్పుడు ఒక ఉద్యమం ద్వారా తీసుకోవడం అన్నటువంటిది ఒక కీలకమైన పాయింట్, అవసరం కూడా.
అవును.
ఎందుకంటే మధ్య మార్గ పరిష్కారం కనుక లేకపోతే, పోరాటం లేకపోతే, అంటే పోరాటం లేకుండా ప్రభుత్వమే బాధ్యతగా స్పందిస్తే అసలు ప్రాబ్లమే ఉండేది కాదు. వాళ్ళు అసలు పట్టించుకోకపోవడంతో ఎదురవుతున్నటువంటి సమస్య వాళ్ళని కన్విన్స్ చేయలేకపోయారు యాజమాన్యాలు.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా అనేక విద్యా సంస్థలు ఎవరి ఉన్నాయి? తెలుగుదేశం అనుకూలవే ఉన్నాయి. 100కి 70-80% విద్యా సంస్థలు తెలుగుదేశం అనుకూల సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళయే ఉన్నాయి.
అవును. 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 అవును.
వాళ్ళే ఏం చేస్తున్నారు ఇక్కడ? ప్రభుత్వాన్ని ఏమీ అనలేక, ప్రభుత్వం మీద ఒత్తిడి తేలేక విద్యార్థుల మీద ఒత్తిడి తెస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు సఫర్ అవుతున్న వాడెవరు? స్టూడెంట్. ఆ స్టూడెంట్స్ని అంశాన్ని జనంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయడం ఓ మంచి ఆలోచన.
అవును. దాంతో పాటు విద్యుత్ ఛార్జీల మీద కూడా ఏం సమాధానం చెప్తారు? నిజంగా ప్రజల్లోకి వెళ్ళి అది రేజ్ చేస్తే ఆ అంశం, ఇప్పటికే డిస్కౌంట్లకు బకాయిలు ఉండిపోయినాయి, అప్పులు ఉండిపోయినాయి అని చెప్పి చెప్పిన తర్వాత పెంచారు కదా, దాన్ని ప్రశ్నించగలరంటారా? ప్రశ్నించే అర్హత ఉందంటారా వైసీపీకి?
ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు ఇట్లాగా అన్ని భారాలు వేసాడు అని చంద్రబాబు నాయుడు గారు గత 2 ఏళ్ల నుంచి ఉపన్యాసాలు ఇచ్చారా ఇవ్వలేదా? దుర్మార్గం చేశాడని ఉపన్యాసం ఇచ్చారా ఇవ్వలేదా?
హ్మ్. హ్మ్.
అవన్నీ విద్యుత్ ఛార్జీలు మిమ్మల్ని ఏడిపిస్తున్నాడని చెప్పారా లేదా?
హ్మ్.
అలాగే అప్పులు 1,00,000 కోట్ల దాకా అప్పులు చేశాడు విద్యుత్ మీద అని చెప్పారా లేదా?
హ్మ్.
మరి అంటే అన్నీ తెలుసు కదా ఆయనకి ముందే.
అవును.
తెలిసిన తర్వాతనే అవన్నీ చేసినటువంటి సందర్భంలో నా కోటేయండి, నేను మీకు ఛార్జీలు పెరగకుండా చూసుకుంటా అని ఆయనే చెప్పారు కదా.
హ్మ్. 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 అంటే అవన్నీ తెలిసే భారం భరిస్తారని హామీ ఇచ్చారు ఆయన.
మరి అదే కదా, అంతా ఆయనే ఉపన్యాసాలు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ఉపన్యాసం ఇచ్చారు, చంద్రబాబు ఉపన్యాసం ఇచ్చారు, లోకేష్ ఉపన్యాసం ఇచ్చారు, బీజేపీ ఉపన్యాసం ఇచ్చింది.
హ్మ్.
అందరి ఉపన్యాసాల తర్వాత భారాలు ఇలా ఉన్నాయని చెప్పినే అయినా నేను ధర పెరగనివ్వను నెంబర్ 1, పైగా తగ్గిస్తా అన్నటువంటిది నెంబర్ 2 కూడా హామీ ఇచ్చారు, 30% దాకా తగ్గిద్దామని.
హ్మ్. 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 హ్మ్.
మరి ఆ హామీ విస్మరించిన దాన్ని గుర్తు చేయకపోతే ఎట్లాగా? ఇప్పుడు ఏకంగా ఎట్లా పడిపోయింది?
అవును. హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్, నేను బిల్లు చూశాను, చాలా విచిత్రం అనమాట. కరెంటు 7,200 కాలిందట.
హ్మ్.
ఏది యూనిట్ల వైడ్గా స్లాబులు లెక్క చూసుకుంటే, ఒక కమర్షియల్ దీంట్లో చూస్తే ఆ వ్యాపారస్తుడు చెప్తే నవ్వు వచ్చిందనమాట.
కమర్షియల్ బయట.
7,200 ఏమో కాలిందట, 9,700 బిల్లు, 9,400, 9,700, దాదాపు 2,500 రూపాయలు ఒక నెలకి ఒక సగటు వ్యాపారస్తుడు.
అవును.
వ్యాపారస్తుడు అంటే ఆకాశంలోంచి ఊడిపడ్డ కదా, సగటు వ్యాపారస్తుడు వాడు అన్ని జిఎస్టీలు కట్టుకు సావాల్సిందే, ఐటీలు కట్టాల్సిందే, మళ్ళీ ఉద్యోగాలకి జీతాలు ఇవ్వాల్సిందే.
అవును.
ఇంత చేసే ఒక చిన్న వ్యాపారానికి 2,500 రూపాయలు నెలకి భారం అంటే ఏం చేయాలి అతను? అంటే ఇది దీంట్లో ఈ ఛార్జెస్ లైన్లో రాసి ఉంటాయి అన్నమాట. అదేదో FTPCC 1, FTPCC 2 ఇలా ఛార్జెస్ ఆ పేర్లేందో కూడా మనకు తెలవదు. ఓవరాల్గా దోచి అవతల పడేస్తున్నారనమాట. బిల్లు ముట్టుకుంటే షాక్ తగులుద్దని ఇంతకుముందే చెప్పుకున్నాం, బిల్లు తలచుకుంటే షాక్ తగులుతోంది ఇప్పుడు.
అవును. అవును.
కాబట్టి ఈ అంశాన్ని ఇదివరకైతే కనుక ఇట్లాంటి ఇష్యూ అర్ధ రూపాయి బిల్లు ఎక్స్ట్రా వచ్చిందంటే రచ్చ రచ్చ చేసి రోడ్డు ఎక్కేవాళ్ళు కమ్యూనిస్టులు, ధర్నాలు గందరగోళం చేసేవాళ్ళు, చివరికి కనీసం పావులన్నా తగ్గించేదాకా ఊరుకునేవాళ్ళు కాదు.
అవును.
ఇవాళ మన దరిద్రం ఏంటంటే కమ్యూనిస్టులు పాపం బలహీనపడిపోవడం, వాళ్ళు ఆర్గనైజ్డ్ యాజిటేషన్ చేయలేకపోవడం అనడానికి లేదు, వాళ్ళు చేయగలరు. మొన్న దీనప్పుడు చూసాం, తుఫాన్లప్పుడు వాళ్ళు వరదలప్పుడు చేయబట్టినే ఆ జనాలకి ఆ డబ్బులు 25,000 రూపాయలు కరెక్ట్గా పడ్డాయి. వాళ్ళు చేయబట్టినే కాస్త అన్నం అది దొరికింది.
అవును. అవును.
ఇవాళ వాళ్ళు చేయట్లేదు, ఎందుకని? నాయకత్వాలు ఇటు బాబు గారితో పాజిటివ్గా ఉంటుండటం.
అవును.
ఆ అంశాన్ని కమ్యూనిస్టులు చేస్తే వైసీపీ జట్టు కలిసేది, కమ్యూనిస్టులు చేయట్లేదు కాబట్టి తనే ఇనిషియేటివ్ తీసుకుంటుంది విద్యుత్ ఛార్జీలు. ఇప్పుడు ఈ 15 రోజులు బిల్లులు వస్తాయి కదా, మొదటి 15వ తారీఖు లోపు ఈ బిల్లులు చూడమనండి ఒక్కొక్కళ్ళు, ఆ కింద ఎంత కాలింది, ఆ పైన ఎంత ఛార్జీలు పడ్డాయి, అది వాళ్ళందరికీ ఆమోదయోగ్యం, మాకేం ప్రాబ్లం లేదన్నారనుకోండి, వైసీపీ చేసే యాజిటేషన్ అనవసరం.
అవును. అంతే. అవును.
అది భారము అన్నారనుకోండి, వైసీపీ వెనకాల వచ్చి కూర్చోకపోవచ్చు, కానీ భరోసా ఇచ్చినట్టు ఆ ప్రజల ఆక్రోశానికి అద్దం పట్టినట్టు అవుతుంది.
అవును. రైతుల విషయంలో నిజంగా ప్రభుత్వం ఎందుకు వెనకబడిందని అనుకోవాలి? అంటే 20,000 ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు అన్నదాత సుఖీభవ అని. jagan గారు అయితే నాకు తెలిసి మొదటి ఏడాది నుంచి అమలు చేసినట్టున్నారు. అప్పుడు రాగానే ఒక రకంగా రైతులకు అది ఇబ్బందే. అలాగని రైతులు ఓట్లు వదులుకోదు ఏ ప్రభుత్వం. ఎందుకు ఇక్కడ నిర్లక్ష్యం? ఇప్పుడు ఒక రకంగా అది నిర్లక్ష్యం. అదే నేపథ్యంలో వైసీపీకి ఇప్పుడు అదే ఒక అవకాశం. ఎందుకు మారింది అలా?
బేసిక్గా సంక్షేమ పథకాల విషయంలో బాబు మారలేదు అన్నటువంటి మరొకసారి స్పష్టం చేసుకుంటున్నారు. నిదానంగా ఇద్దాంలే ఒక్కోటి ఒక్కోటి, అన్నీ ఒకేసారి ఇచ్చిన జగనే ఓడిపోయినప్పుడు ఆయన ఫీలింగ్ అదే ఉంది. 2.5 లక్షల కోట్లు, 2,75,000 కోట్లు ఇచ్చిన jagan ఓడిపోయినప్పుడు మన ఇంకోటి అది ఇవ్వద్దని మనల్ని ఎన్నుకున్నారు అనేటటువంటి ఫీలింగ్లో ఆయన ఉన్నారు.
అవును.
మినిమం ఇస్తే చాలే, గ్యాస్ ఇచ్చాంగా చాలే, ఈ ఏడాది ఒకటి ఇచ్చాం కదా చాలే.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా ఏడాదికి 3 ఇస్తానన్నారు, ఈ ఏడాది ఇస్తుంది ఒకటే.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఇదేదో పోని చివరిలో రాలా ఎన్నికలకి,
హ్మ్. అవును. అవును.
జూన్ నుంచి వచ్చే మార్చి దాకా అంటే 9 నెలలు, పోనీ 2 రావాలి కదా సిలిండర్లు, ఆ లెక్కను చూసుకున్నప్పుడు.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ ఒకటే సిలిండరు.
హ్మ్.
అంటే భారాన్ని తగ్గించుకుంటూ బందోబస్తు మాటల ద్వారా, తోడున్నటువంటి మీడియా ద్వారా దబాయించేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రకంగా మాట్లాడనీయకుండా కేసుల, సోషల్ మీడియానా బెదిరింపుల ఈ నడుస్తున్నాయి. పాయింట్ ఏంటంటే
కానీ ఒకటి సరే, రైతు గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఇప్పుడు వైసీపీకి ఒక ముద్ర ఉంది, రాజశేఖర రెడ్డి గారికి కూడా ఒక ముద్ర ఉంది, రైతు ప్రభుత్వం అనేది. రైతు వ్యతిరేక ప్రభుత్వం అనే ముద్ర ఎప్పటి నుంచో టీడీపీ వేసుకుంటుందా? ఎందుకంటే ఆ మధ్యన రైతులకు ఉచిత విద్యుత్ అంటే దాని తెగల మీద ఆరేసుకుంటారా అని మాట్లాడారని, లేదంటే దళితుల గురించి మాట్లాడారని, రైతుల గురించి ఇలాగ. ఇప్పుడు రైతులకి ఇస్తానన్న డబ్బుల విషయంలో అంటే మిగిలినవి ఓకే, ఆ మహిళా శక్తి 1500 లేదంటే బీసీలు అందరికీ 40 ఏళ్ళకో పింఛను అవి ఇంకా అమలు చేయలేదు అంటే అది వేరు. కంప్లీట్ గా రైతును విస్మయించడం తెలుగుదేశం పార్టీ మార్క్ అయిపోద్దా రేపొద్దున్న ఈ యాజిటేషన్ ద్వారా? మొన్నటి వరకు అంటే టీడీపీ సింగిల్ గా ఉన్నప్పుడు చేస్తే ఓకే, అదే రైతులకి అండగా నిలబడింది జనసేన. కౌలు రైతులకి ఇంటింటికి వెళ్ళి ఆయన సొంత జోబులో డబ్బులు తీసి 1,00,000 రూపాయలు ఇచ్చొచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి టైంలో ఇది చాలా క్రూషియల్ అవుతుందా రేపొద్దున్న?
ఇది ఎట్లా ఉంటుందంటే ప్రజల ఆలోచన తీరును బట్టి ఉంటుంది. ఇప్పుడు టీడీపీ రైతు వ్యతిరేకి అని చెప్పచ్చు, కానీ కొన్ని వర్గాల రైతులకి టీడీపీ వల్ల బెనిఫిట్ అయింది. ఒక తెలుగు గంగ వల్ల అనేక మంది రైతులు బెనిఫిట్ అయ్యారు. రెండవది ఏదైతే ఈవేళ దాన్ని ఏమంటారు, స్ప్రింక్లర్లు ఇట్లాంటిది, అంటే మన సాగునీటిలో వచ్చే తుంపర సేద్యం, లేకపోతే ఇతరత్ర కొత్త సేద్యాలకు కావాల్సిన ఎక్విప్మెంట్లు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తే అట్లాంటి వాటిలో రాష్ట్ర ప్రభుత్వం 20 రూపాయలు భరించాల్సినటువంటి వాటిలో స్వయంగా ఇనిషియేటివ్ తీసుకుని ఇచ్చుకొచ్చింది క్రిందటిసారి.
రేపు డ్రోన్లు వస్తాయేమో.
ఈ దఫా డ్రోన్స్ని తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళ వంతు చేస్తారు. కానీ ఇక్కడ ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు? నేను చెప్పినట్టు ఈ ఏడాది ఓ 75,000 కోట్లు మిగిలి చేసుకున్నట్టు.
అవును.
jagan ఏడాదికి 75,000 కోట్ల దాకా ఇచ్చుకొచ్చాడు కదా, 45,000 కోట్లు డైరెక్ట్ బెనిఫిట్స్, ఇంకో 30,000 కోట్లు ఇండైరెక్ట్.
అవును. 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 అవును.
వాటిని ఇక్కడ ఒక ఏడాది తగ్గిస్తే 75,000 కోట్లు మిగిలినట్టు. ఇవన్నీ అమరావతి వైపుకి టర్న్ చేసుకుంటున్నారు. దాంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ కనబడేటటువంటిది, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు మీరు అన్నట్టు మామూలుగా అతను ఇచ్చిన హామీ ఏంటంటే ఫస్ట్ ఏడాది వదిలేసేయండి, నేను మొట్టమొదటి ఏడాది కాబట్టి అందుకోవడం కష్టమవుతుంది, రెండో ఏడాది నుంచి 4 సంవత్సరాల పాటు ఏడాదికి 12,500 ఇస్తాను,
అవును.
హ్మ్.
5 ఏళ్లకి కలిపేసి 50,000 ఇచ్చినట్టు అవుతుంది. నేను ఈ రుణమాఫీ లాంటి ఆ తప్పుడు మాటలు చెప్పను, నిజాయితీగా చెప్తాను, మాట నమ్మండి అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఏడాది మిగతా సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పుడు రైతులకు కూడా ఇప్పుడు ఈ ఏడాది ఇచ్చేస్తే పోలేదా అదనంగా అని చెప్పేసేసి ఇంకొక ఏడాది ఇస్తున్నామని చెప్పేసి ఇచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అది కూడా 13,500 రూపాయలు ఇచ్చారు. కానీ ఇందులో ఒక లాజికల్ పాయింట్ ఏంటంటే ఏడాదికి ఆయన చెప్పింది ఎంత?
హ్మ్.
50,000 రూపాయలు. ఇది 4 ఏళ్లలో కలిపేది 12,500.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 5 ఏళ్లకి కలిపి ఆయన ఇచ్చింది ఎంత అంటే 37,500 కోట్లే. ఎందుకని? తను ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 6,000 కూడా తన ఖాతాలో రాసేసుకున్నారు.
హ్మ్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది 7,500 కోట్లే. 5 ఏళ్ళకి 5 ఏళ్ళు 5 అద్దలు 37,500 కోట్లే ఇచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో రైతు ఒక్కొక్కళ్ళ దగ్గర చూసుకుంటే 37,500, 50,000 కూడా రాలేదు.
అవును.
వాళ్ళు చెప్పేది ఏంది, ఈ 5 ఏళ్ళు 5 6 30 కూడా కలిపితే 67.5 వచ్చింది కదా అంటారు.
అవును.
అది కేంద్రాన్ని కలిపి లింక్.
హ్మ్.
సరే, అది పక్కన పెడదాం. అదంతా ఇచ్చినా కూడా రైతులు ఓట్లేయలేదు కదా, వ్యతిరేకంగా ఓటేశారు కదా.
హ్మ్. అవును.
అది చంద్రబాబు గారికి ధైర్యం.
హ్మ్. హుహు. హ్మ్.
దాంతోపాటుగా ఇప్పుడు ఈ మోటార్లకి రుణాలు, లేకపోతే స్ప్రింక్లర్లకి ఇది సోలార్ మోటార్లు ఇప్పించడం, ఇట్లాంటి రైతులకి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఈయన ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఈ డబ్బులు ఇస్తున్నాం కాబట్టి ఇంక అన్నీ వదిలేశాడు. ఒకటి రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు, రెండవది ఇది చేసేసి ఆయన మిగతా అవన్నీ వదిలేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ట్రాక్టర్లు ఇప్పించడము, లేకపోతే ఈ దాన్ని ఏమంటారు బోర్లు తవ్విస్తానని, అది తొలి దశలో ఆగిపోయింది.
అవును.
ఓ 20,000 బోర్లు ఏమో వేసేసి ఆపేశారు.
హ్మ్.
ఆ బోర్లు వేసి మోటార్ కూడా పెట్టిస్తానన్నది పక్కెళ్ళిపోయింది.
హ్మ్.
ఓవరాల్గా రైతులకి మాట తప్పారు.
అది. అవును.
రెండవది వాళ్ళ దగ్గర నుంచి కళ్ళాల దగ్గరనే బియ్యం సేకరిస్తామన్నారు, తీసుకున్నారా?
అవును.
తీసుకోరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి చెప్పిన మాటలో కొంత చేయగలిగాడు ఆయన.
హ్మ్.
సంపూర్ణ సంతృప్తి కాక జనం వ్యతిరేకంగా ఓట్లేశారు.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్పిన దాన్ని ఎవరు పట్టించుకుంటారు? ఎలాగో మనం కొన్ని చేస్తాం కదా, లేదా చివరి 2 ఏళ్ళు ఇచ్చారనుకోండి కరెక్ట్గా, అదిగో మేమే ఇచ్చాం ఇప్పుడు ఆ ముక్క చెప్తారు రాబోయే రోజుల్లో.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. కానీ ఈ ఉద్యమం, ఈ పోరాట బాట తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఎంతవరకు ఇబ్బంది తెచ్చిపెట్టేదిలా ఉంటది? ఆ తరహా ప్రిపరేషన్ చేసుకుందా వైసీపీ?
అంటే దానికి ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది అనేటటువంటి చూడాలి. ఫస్ట్ సమస్యల్లా ఏంటయ్యా అంటే ఈ ఉద్యమం అనేటటువంటి దానికి పిలిపిచ్చే ధైర్యం జగన్మోహన్ రెడ్డి చేశారు. ఆ ధైర్యం కార్యకర్తలు నాయకుల్లో ఉందా?
అవును. అదే. అవును. హ్మ్.
అది రేపు తెలియబోతుంది. ఓ రకంగా తనని తాను పరీక్షించుకోబోతున్నాడు.
యెస్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఓ రకంగా చెప్పాలంటే డిక్టేటర్షిప్ రూలింగ్లో మూవ్ అవుతుంది.
అవును.
ఎలా?
హ్మ్.
సోషల్ మీడియా పోస్టులు పెడితేనే జైల్లో పడేస్తుంది, లేదా బయటికి రానియకుండా చేస్తుంది, వెంటాడుతోంది, వేటాడుతోంది.
అవును.
రేపు నేరుగా కార్యకర్త రావాలి, నేరుగా నాయకుడు రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళ కేసులకి తెగించాలా, జైళ్ళకి వెళ్ళడానికి సిద్ధం కావాలి.
హ్మ్. అవును.
ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మొదట కమ్యూనిస్టుల అండతో అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఈ కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తామేమి అధికార మిత్రపక్షంగా ఉండరు, ప్రతిపక్ష పాత్రే పోషిస్తారు.
అవును.
అందులో భాగంగా పలు ఉద్యమాలు చేసేవాళ్ళు.
హ్మ్.
అది ఆనాడు రాజశేఖర రెడ్డికి తలనొప్పి అయింది.
హ్మ్.
దాన్ని పరిష్కరించడానికి కింద ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని రాజశేఖర రెడ్డి ఎలా వాడాడు?
హ్మ్.
వాళ్ళని మళ్ళీ లేకుండా చూడమని చెప్పారు.
హ్మ్.
అందుకోసం వాళ్ళు చేసిన ఎత్తుగడ ఏంటి? ప్రభుత్వ కార్యాలయాల మీద దాడి, ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి లాంటి కేసులు పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టేసేసి వాళ్ళకి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైళ్ళ చుట్టూ తిప్పేవాళ్ళు. దాంతో నాయకులందరూ జైళ్ళ చుట్టూ తిరుగుతూ, కార్యకర్తలందరూ జైళ్ళ చుట్టూ తిరుగుతూ బయటికి రావడానికి భయపడిపోయారు.
హ్మ్.
దాంతో కమ్యూనిజం భారీగా దెబ్బతింది. ఆ తర్వాత నుంచి ఉన్నామంటే ఉన్నామన్నట్టు ఉనికి మాత్రమే ఉంది పార్టీలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎవరో ఒకళ్ళ పంచన చేరడం తప్పించి అగ్రెసివ్గా మూవ్ చేసే ఒక వ్యవస్థని మళ్ళీ తయారు చేసుకోవాలి రాజశేఖర రెడ్డి నాడు కొట్టిన దెబ్బ తర్వాత.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలన్న తెలుగుదేశం పార్టీ ఎత్తుగడ.
హ్మ్.
నాడు రాజశేఖర రెడ్డి చేసిన పని, కమ్యూనిస్టుల మీద చేసిన పని నేడు వైసీపీ మీదన చంద్రబాబు చేస్తున్నారు.
హుహు. హ్మ్.
మరి దీన్ని అధిగమించగలిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరిగి ఉండదు.
హ్మ్. హ్మ్. అంటే అరెస్టులు, అడ్డుకోవడాలు ఇవన్నీ కామన్‌గా ఉంటాయేమో అండి ఇటువంటివి జరిగినప్పుడు. కానీ లాస్ట్ టైము అంటే నారా లోకేష్ గారు, అంటే దాన్ని దీన్ని కంపేర్ చేయాలో లేదో నాకు తెలియదు. లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు జీవో నెంబర్ 1 అని ఒకటి తీసుకొచ్చి అప్పుడు కట్టడి చేసే ప్రయత్నం చేశారు కదా! ఆ తరహా ఎదురు దెబ్బలు ఏమన్నా ఎదుర్కొనే అవకాశం ఉంటుందా అంటున్నా?
జీవోలతో ఏముండవండి, జీవోల గురించి పెద్ద ప్రాబ్లం ఏం లేదు, దానికి ప్రత్యేక జీవోలు కూడా అక్కర్లేదు.
హ్మ్.
అదో టైం వేస్ట్ జీవో తెచ్చారు. అది బేసిక్గా కామన్గా జరిగిపోతాయి అవన్నీ.
అప్పుడు అదేలే. హ్మ్.
కాకపోతే అప్పుడు అలాగ లోకేష్ వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళని వెంటాడి వేధించి వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టేటటువంటి పని చేయలే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అట్ట కాదు చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఏం చేస్తారో చూడాలి.
హ్మ్. హ్మ్. రైట్. చూద్దాం. మొత్తానికి ఒక పోరు బాటకి, ఒక ఉద్యమ బాటకైతే రెడీ అవుతుంది వైఎస్ఆర్సీపీ. ఈ నెల 11వ తేదీ నుంచి వరుసగా డేట్లు ఇచ్చారు. 11వ తేదీ నుంచి 3వ తేదీ వరకు. మరి ఏం జరుగుద్ది జనవరి 3వ తేదీ వరకు అని ప్రశాంత్ అవుతుందా? ప్రజా వ్యతిరేకత నిజంగా ఈ 6 నెలల్లో ఏ స్థాయిలో ఉంది ప్రభుత్వం మీద అనేది చూపించగలుగుతారా? చూద్దాం.